ఓం శ్రీ గురుభ్యో నమః. ఆపది కర్తవ్యో ధర్మః, ఆపదలో ఉన్నప్పుడు ఆచరించదగ్గ ధర్మం. ఇది ఒక తాత్కాలిక మినహాయింపు మాత్రమే. దీని గురించి మనం ఇప్పుడు విశ్లేషించుకుందాం. అసలు ఆపద్ధర్మం అంటే ఏమిటి? ఆపద్ధర్మం గురించి వివరాలు విస్తృతంగా ఉన్నాయి. ధర్మశాస్త్రాల ప్రకారం సాధారణ పరిస్థితుల్లో పాటించాల్సిన నియమాలను సాధారణ ధర్మం అంటారు. కానీ అసాధారణ లేకపోతే ప్రాణాపాయ స్థితిలో ఆ నియమాలను సడలించడాన్నే ఆపద్ధర్మం అంటారు. మను యాజ్ఞవల్క్య స్మృతులలోని శ్లోకాలు ఉదాహరణలతో కూడిన వివరాలు ఇచ్చాయి, చాలా ఇచ్చాయి. అదే అందులో ఆపద్ధర్మం అంటే ఆపది కర్తవ్యో ధర్మ, ఆపదలో ఉన్నప్పుడు ఆచరించదగ్గ ధర్మం. ఇది ఒక తాత్కాలిక మినహాయింపు మాత్రమే. మనుస్మృతిలో ఆపద్ధర్మం అంటే కనుక మనుస్మృతి 10వ అధ్యాయంలో ఆపద్ధర్మాల గురించి స్పష్టంగా చెప్పింది. ముఖ్యంగా ఉత్తమ సంజాతుడు ఇతర వర్ణాల క్లిష్ట సమయంలో తమ వృత్తిని మార్చుకోవచ్చని మనువు చెప్పారు. జీవితం యస్తున శక్నోత్కేన చిత్వేన కర్మణ సక్షత్రియేణ ధర్మేణ జీవేత్ ప్రత్యనంతర. అంటే ఒక వ్యక్తి తన స్వధర్మం అంటే సొంత వృత్తి ద్వారా జీవించలేనప్పుడు తనకంటే తర్వాతి అనగా దిగువ ఎగువ వర్ణధర్మాన్ని పాటించవచ్చు. ఉదాహరణకు ఉన్నతుడైన వ్యక్తి క్షత్రియ వృత్తిని, వైశ్య వృత్తిని, వ్యవసాయ వృత్తిని లేకపోతే మరేదైనా అధమ వృత్తితో జీవించవచ్చును. ఒక వ్యక్తి తన స్వధర్మం అనగా సొంత వృత్తి ద్వారా జీవించలేనప్పుడు తనకంటే దిగువ వర్ణ ధర్మాన్ని లేదా కింది స్థాయి వృత్తిని స్వీకరించి జీవించవచ్చు. అజగరుని వలె జీవించడం, ఏ పని దొరకని పక్షంలో కండ చిలువలాగా అడవిలో ఏది దొరికితే అది తిని ప్రాణాలు నిలుపుకోవచ్చని స్మృతులు పేర్కొన్నాయి. అజాతి వృత్తి ఆకలితో చనిపోయే స్థితిలో కూడా ఉన్నప్పుడు తక్కువ వర్ణానికి చెందిన చండాలుర వ్యక్తి దగ్గర భోజనం చేయడం వల్ల దోషం అంటదని స్మృతులు చెప్తున్నాయి. మరి విశ్వామిత్రుడి ఉదాహరణ ఇచ్చారు ఒకటి. ఫలం వ్యావహారికం చైవ వృద్ధించైవ సమాచరేత్ నతత్ర దోషం మన్వీత ధర్మకామార్థ సిద్ధయే. ఆపదలో ఉన్నప్పుడు వడ్డీ వ్యాపారం వంటివి చేయడం లేదా ఇతర వర్ణాల వ్యాపారాలు చేయడం దోషం కాదు. అయితే ఆపద తీరిన తర్వాత మళ్ళీ తన సొంత ధర్మానికి తిరిగి రావాలని, ఆ సమయంలో చేసిన చిన్న తప్పులకు ధర్మ కార్యాల వంటివి చేసి ప్రాయశ్చిత్తం చేసుకోవాలని యాజ్ఞవల్క్యుడు సూచించారు. విశ్వామిత్రుడు మహాభారతంలోని శాంతి పర్వంలో భీష్ముడు ఈ కథను చెప్తాడు. భయంకరమైన కరువులో విశ్వామిత్రుడు ఆకలి తాళలేక ఒక కసాయి వాడి ఇంట్లో మేక తొడ మాంసాన్ని దొంగలించడానికి సిద్ధపడతాడు. అప్పుడు ఆ కసాయివాడు వారించినా విశ్వామిత్రుడు ప్రాణం ఉంటేనే కదా తపస్సు చేయగలను, కాబట్టి ఇప్పుడు నాకు ఇది ధర్మమే అని వాదిస్తాడు. ద్రోణుడు తన కుమారుడు అశ్వత్థామకు పాలు కూడా ఇవ్వలేని దరిద్రంలో ఉన్నప్పుడు క్షత్రియ విద్యను ఆశ్రయించి గురువుగా మారడం ఒక ఆపద్ధర్మ వృత్తి స్వీకరణకు ఉదాహరణ. ఇహ రాజకీయాల్లో ఆపద్ధర్మం అనే భావన సాధారణ ధర్మశాస్త్ర అర్థం నుంచి విస్తరించి ఉపయోగిస్తారు. ఆపద్ధర్మం అంటే సాధారణ పరిస్థితుల్లో అనుసరించే విధానాలు, రాజ్యాంగ నియమాలు, పరిపాలనా పద్ధతులు పాటించడం సాధ్యం కాని అత్యవసర పరిస్థితుల్లో తాత్కాలికంగా అనుసరించే ప్రత్యేక విధానం. ఇది ఎమర్జెన్సీ పాలన, తాత్కాలిక చర్యలు అనే భావనకు దగ్గరగా ఉంటుంది. అత్యవసర పరిస్థితుల్లో మన దేశం యుద్ధం, ప్రకృతి విపత్తు, అంతర్గత అశాంతి వచ్చినప్పుడు సాధారణ ప్రజాస్వామ్య విధానాలకు తాత్కాలికంగా నిలిపి ప్రత్యేక చట్టాలు అమలు చేయడం లాంటివి. తాత్కాలిక ప్రభుత్వ చర్యలు కూడా అవసరమైతే చేసుకోవచ్చు. ఉదాహరణకు ఆహార సరఫరా నియంత్రణ, కర్ఫ్యూ విధించటం, ప్రత్యేక నిధులను వినియోగించటం ఇటువంటివి. ప్రత్యేక రాజకీయ నిర్ణయాలు కూడా ఆపద్ధర్మంగా అప్పటికప్పుడు దేశ రక్షణ కోసం కొనసాగించవచ్చు. తాత్కాలికంగా అనుసరించే ప్రత్యేక విధానంగా ఇది రూపొందించబడింది. కానీ ఇది సాధారణ ప్రజాస్వామ్య విధానానికి విరుద్ధం కాదు. కానీ పరిస్థితి ఆధారంగా మారిన తాత్కాలిక ధర్మం మాత్రమే ఈ ఆపద్ధర్మం. ధన్యవాదములు. సర్వే జనా సుఖినో భవంతు.